ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ ప్రచోదయాత్. హరి ఓం. ఓం గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, అలాగనే జ్యోతిష్య అభిమానులకు, పుష్కర స్నాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదిలో నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్నానాన్ని ఆచరింప చేసుకుందాం. దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం. ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం. గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మను తృప్తిపరచుకొని, వారు ఎప్పుడైతే గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం. ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. kanyarashi వారు చైత్రమాస అమావాస్య రోజున ఎలాంటి విధులు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. kanyarashi లో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే kanyarashi. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టో, ప, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా kanyarashi జాతకులే. kanyarashi యొక్క అధిపతి బుధుడు. వీరికి పన్నెండు సంవత్సరాల తర్వాత భాగ్యస్థానంలో గురువు సంచారం చేయడం వీరికి చాలా అదృష్టంగా భావించగలగాలి. రాశిలోనే కేతువు, ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకాలంలో, ఏడవ స్థానంలో కుజుడు సంచారం చేయడం కుజ దోష ప్రభావము, మరియు అక్కడే బుధుడు రాశాధిపతి అక్కడే సప్తమంలో ఉండడం, కుజుడితో బుధుడితో కలిసిన రాహు సప్తమంలో ఉండడం, కుజుడికి అనేక రకాలమైనటువంటి ఇబ్బందులను కలగ కలగజేసే పరిస్థితులు అధికంగా ఉంటుంది. పోతే అష్టమంలో రవి శుక్ర సంచార స్థితి, భాగ్యంలో గురు సంచార స్థితి ఉండడం వలన సున్నితమైన స్వభావము, వృత్తులు, ఉద్యోగాలు వీరి పని వీళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ చుట్టుపక్కల వారు, బంధువులు, మిత్రులు, స్నేహితులు వీరి ఎదుగుదలను ఓర్వలేని పరిస్థితుల్లో ఉండడం, వీళ్ళను నిత్యం ఏదో ఒకటి అని వాళ్ళని డిస్టర్బ్ చేయాలని చెప్పి అనేక మంది పొంచి ఉంటారు. అంటే kanyarashi జాతకులకు శత్రు అనేవారు ఎక్కడో ఉండరు, వీరు ఇంట్లోనే ఉంటారు అని చెప్పి మీరు గమనించగలగాలి. కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. చదివి, వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు ఆధ్యాత్మిక చింతనగా మీరు ఉండగలిగినట్లయితే, మీ మనసు మాట మీరు వినగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అదే వాహన ప్రమాదాలు, జంతు ప్రమాదాలు, జల ప్రయాణాలు పొంచి ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో అమావాస్య రోజున ఇంట్లో వీలైతే ఒక కూష్మాండ దీపాన్ని వెలిగించి కాళభైరవ స్వామిని స్మరణ చేయడము, పెసరపప్పుతో కూడుకున్న నైవేద్యం ఏర్పాటు చేయడం వలన వీరికి అష్టమంలో రవి, సప్తమంలో కుజ దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, స్వయం వృత్తులు, సేవారంగాల వారందరికీ ఇది చాలా ఓపిక అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.